Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఇంట్లోనే ఇంట్లో వారి కోసం ప్లస్ నా కోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్లో నేను నాకు దగ్గరలో ఉన్న బనానా, యాపిల్, పొమగ్రనేట్, గ్రేప్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి ఓవైపు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనము చిన్న గిన్నె తీసుకొని పాలను మరిగించుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేలోపు రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఈ విధంగా కాచి చల్లార్చిన పాలల్లో కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను కలుపుకున్న తర్వాత ఈలోపు పాలైతే కాస్త మరిగాయి. ఇప్పుడు నేను నా టేస్ట్కి తగ్గట్టుగా మూడున్నర స్పూన్ల వరకు చక్కెర అయితే యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. సో పాలు ఇలా బాగా బుడగలు వచ్చేలాగా పొంగు వచ్చేలాగా వచ్చిన తర్వాత గడ్డ కట్టకుండా కాస్త కలుపుకుంటే పాలపైన ఉన్న మీగడంతా కూడా పాలతో బాగా కలిసిపోయి మనకు థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. సో ఈ విధంగా పాలు మరిగిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా స్లోగా ఒక చేత్తో యాడ్ చేసుకుంటూ మరో చేత్తో కలుపుకుంటూ ఉంటే కస్టర్డ్ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా పాలతో బాగా కలిసిపోతుంది. మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా స్టిర్ చేసుకుంటూ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అంతటినీ కూడా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఫ్రూట్స్ అన్నీ కలుపుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే ఈ విధంగా ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అవుతుంది. బయటకు వెళ్ళకుండానే మనకి ఇష్టమైన వాటిని ఇంట్లోనే చేసుకొని తినడం మనకి హెల్దీ ప్లస్ టేస్టీ. సో ఇదండి ఇవాళ video. Thanks for watching. Don't forget to like, comment and share. Bye bye.